అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో భూములు ఉన్న వారికి బిగ్ బ్రేక్ న్యూస్, సంచలన నిర్ణయం దిశగా సర్కార్ అయితే అడుగులు. సో రైతుల్లో ఆందోళన, అసైన్డ్ భూములు ఉన్న వారికి కూడా బిగ్ షాక్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. తెలంగాణ సర్కార్ మరో కీలక నిర్ణయం దిశగా అడుగులు. అసైన్డ్ భూములు ఉన్న రైతులకు బిగ్ అలర్ట్. రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులను ఆకర్షించేందుకు ఫోర్త్ సిటీని నిర్మించాలని సంకల్పించింది. దీనికి సంబంధించి వచ్చే నెలలో కందుకూరి మండలంలో మీర్ఖాన్పేటలో గ్లోబల్ సమ్మిట్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఈ సమ్మిట్కు వచ్చే పారిశ్రామికవేత్తల సంస్థల ఏర్పాటుకు భూమి అడిగిన వెంటనే కేటాయించేందుకు వీలుగా, భూమి కొరత లేకుండా ఉండడానికి వీలుగా ఈ భూ బ్యాంకుని సిద్ధం చేస్తున్నారు. తహసీల్దార్లు తమ మండలాల పరిధిలో ప్రభుత్వ అసైన్డ్ భూదాన్ సీలింగ్ భూములను రికార్డుల ద్వారా పరిశీలించే పనిలో నిమగ్నమయ్యారండి. ఈ ప్రక్రియలో యాచారం, కందుకూరి, మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, మంచాల, కడ్తాల్, మాడ్గుల, అమనగల్గు, తలకొండపల్లి వంటి కీలక మండలాలను కూడా ఎంచుకున్నారు. ఆయా మండలాల్లో రెండు వందల యాభై ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న ప్రభుత్వ భూములను, వాటి సర్వే నెంబర్లను అధికారులు అయితే గుర్తిస్తున్నారు. ఈ భూమి నాణ్యతను తెలుసుకోవడానికి అధికారులు గూగుల్ మ్యాప్స్ వంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగిస్తున్నారు. గుర్తించిన భూములు చదునుగా ఉన్నాయా, గుట్టలు రాళ్ళు రప్పలతో ఉన్నాయా, చెరువులు కుంటలు ఏమైనా ఉన్నాయా, సాగుకు యోగ్యమైన ప్రాంతం ఎంత అనే వివరాలతో కూడిన సమగ్ర నివేదికను సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా యాచారం, మొండిగౌరెల్లి, చింతుల్ల, చింతపట్ల, నల్లవెల్లి వంటి గ్రామాల్లో వందలాది ఎకరాల అసైన్డ్ ప్రభుత్వ భూములు ఉన్నట్లు అధికారులు అయితే లెక్క తేల్చారు. అసైన్డ్ రైతుల్లో ఆందోళన. ఈ భూ బ్యాంకు తయారీ విషయంలో అధికార యంత్రాంగం చూపిస్తున్న వేగం ఆయా గ్రామాల అసైన్డ్ రైతుల్లో తీవ్ర ఆందోళన అయితే కలిగిస్తుంది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ప్రభుత్వం పేదలకు జీవనోపాధి కోసం పంపిణీ చేసిన అసైన్డ్ భూములను ఇప్పుడు పారిశ్రామిక అవసరాల పేరుతో తిరిగి తీసుకుంటే తాము బ్రతికేదెలా అని వారు వారిస్తున్న ప్రశ్నిస్తున్నారు. గతంలో తమ కుటుంబాలు కష్టపడి చదును చేసుకున్న భూములు ఇప్పుడు ఫ్యూచర్ సిటీ కోసం సేకరించబడతాయేమోనని రైతులు ఆందోళన అయితే చెందుతున్నారు. జీవనోపాధికి మూలమైన భూమిని కోల్పోవలసి వస్తే తమ భవిష్యత్తు అంధకారంలో పడుతుందని వారు ఆవేదన చెందుతున్నారు. పారిశ్రామిక అభివృద్ధి అవసరమే అయినప్పటికీ తరతరాలుగా సాగు చేసుకుంటున్న పేద రైతులకు తగిన నష్టపరిహారం, ప్రత్యామ్నాయ జీవనోపాధి కల్పించాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.